ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. హరిహరసుతుడు, విల్లాలి వీరుడు, వీరమణికంఠుడు అయినటువంటి ఆ అయ్యప్ప స్వామి యొక్క మహత్యం గురించి మనకందరికీ తెలిసిందే కదా. మరి Kartheeka Masam వచ్చేసింది కదండి. మన ఊర్లలో ఎక్కడ చూసినా కూడా అయ్యప్ప భక్తులందరూ అయ్యప్ప మాలను ధరించి నియమ నిష్టలతోటి, కఠినమైన నియమాలతోటి మాలను ధరించి ఆ అయ్యప్ప స్వామికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ మరి మీ కొండకు ఎలాగ రావాలి స్వామి అంటూ అయ్యప్ప భక్తులందరూ కలిసి ఆకాశమంతటి అయ్యప్ప కొండను నేనెట్ట ఎక్కాలా స్వామి నీకెట్ట మొక్కాలా అంటూ ఆ అయ్యప్ప స్వామిని ఎలా వేడుకుంటున్నారో మీరు మీరే చూడండి. ఈ పాట పాడుతూ మీ అయ్యప్ప భక్తులందరూ కూడా అయ్యప్ప స్వామి పాటని ఎంత బాగా పాడారో మీరే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Free Time Radhika YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎక్కాలా స్వామి నిన్నెట్ట మొక్కాలా. ఆకాశమంతటి అయ్యప్ప కొండను నేనెట్ట ఎక్కాలా స్వామి నిన్నెట్ట మొక్కాలా. సింగాలేలే కోనంట చిరుతల తిరిగే కొండంట. సింగాలేలే కోనంట చిరుతల తిరిగే కొండంట. నేనెట్ట ఎక్కాలా స్వామి నిన్నెట్ట మొక్కాలా. నేనెట్ట ఎక్కాలా స్వామి నిన్నెట్ట మొక్కాలా. పంబావాస పందల రాజా మా వెంట నీ ఉంటే స్వామి నీ కొండ ఎంతంట. పంబావాస పందల రాజా మా వెంట నీ ఉంటే స్వామి నీ కొండ ఎంతంట.
అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప. అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప.
అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప.
శివుని కుమార శ్రీ విష్ణు పుత్ర, ఏ పూజ చేయాలా, పూజకు ఏ పూలు తేవాలా?
శివుని కుమార శ్రీ విష్ణు పుత్ర, ఏ పూజ చేయాలా, పూజకు ఏ పూలు తేవాలా?
శబరివాసుడా శంకర పుత్ర, ఏ పేరు పిలవాలా, నిన్ను ఏమని మొక్కాలా?
శబరివాసుడా శంకర పుత్ర, ఏ పేరు పిలవాలా, స్వామి ఏమని మొక్కాలా?
శబరివాసుడా శంకర పుత్ర, ఏ పేరు పిలవాలా, నిన్ను ఏమని మొక్కాలా?
శబరివాసుడా శంకర పుత్ర, ఏ పేరు పిలవాలా, నిన్ను ఏమని మొక్కాలా?
అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప.
అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప.
అయ్యప్పో అయ్యప్పో శరణం శరణం అయ్యప్ప.
అయ్యప్పో అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప.
భజనకు రావో మణికంఠ స్వామి,
భజనకు రావో మణికంఠ స్వామి.
మాధవ భజనకు రావో మణికంఠ స్వామి,
భజనకు రావో మణికంఠ స్వామి.
భజనకు రావో మణికంఠ స్వామి.
భజనకు రావో మణికంఠ స్వామి.
స్వామి శరణం
అయ్యప్ప శరణం.
స్వామి శరణం
అయ్యప్ప శరణం.
స్వామి శ్రీ స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.